మీరు ఎస్పీతో కాకపోతే ఎవరితోనే మాట్లాడుతున్నా. లేదు, నేను నేనైతే రాను, నేనైతే రాను. కిందైనా కూర్చుంటా కానీ నేనైతే రాను. నేను ముందే చెప్తాను. లేదు లేదు, వచ్చే ఎల్లూరు స్టేషను లేకపోతే రోడ్డు మీద, రెండే మీరే డిసైడ్ చేసుకోండి. రెండే, ఎల్లూరు స్టేషన్ తీసుకుపోతారా తీసుకుపోండి, రోడ్డు మీద పెడతారా పెట్టండి. నాకైతే ఏ లేదు కాబట్టినే కాబట్టి. మీ ఉద్యోగాలు చేస్తంటే నేను ఒప్పుకుందును, వాని ఉద్యోగం మీరు చేస్తారు. ఏంటికి లేదా? ఏంటికి పద్నాలుగు నెలలు ఏంది శాంతి భద్రతలే? నిన్న కూని చేసి మొన్న కూడా యాక్సిడెంట్ అయ్యి చచ్చిపోయా. నిన్న అంగళ్ళ మీద ఇళ్ళ మీద పగలు దెంగుతారు. ఏంది చేస్తారయ్యా? ఏంది చేసేది? పారాదు. కంటెంప్ట్ చేసి గుద్దలో పెట్టుకుంటా అని చెప్తాడు వాడు. వాడు గుద్దలో పెట్టుకుంటా కంటెంప్ట్ అంటాడు. మీరు ఆ గుద్దలో ఉంటే తీసి మళ్ళా మేము పని చేయమని చెప్తారు. ఎవరు చెప్పిండేది కానీ యో మీ ఎస్పీని చెప్పమను, మీ ఎస్పీని చెప్పమను, డేట్ చెప్పమను, మీ ఎస్పీని ఇప్పుడు చెప్పమను. ఇంకా నెల కంపించాడా, రెండేళ్ళ కంపించాడు, పద్దె పంపించాడు, మీ ఎస్పీని చెప్పమను. మీరు చేసేది లాండ్ ఆర్డర్ కంట్రోల్ చేసే కదా, అదేందో చెప్పమను మీ ఎస్పీని. ఏ వద్దే వద్దే, మీ దాంట్లో నేను కూర్చుంటా, యాటకని మాట్లాడేది ఉంది. మీ బండిలో కూర్చుంటా, తీసుకోండి, యాటకనే తీసుకోండి, యాటకని మీ చాయిస్ మీకే, చాయిస్ మీకే. మీ బండిలో కూర్చుంటా. బండి బాగాలేకపోతాను నేను కూర్చుంటా. ఏమన్నా నన్ను తెలిసిపోయినప్పుడు బండి బాగుందా? బండి బాగుందా? కాదు పన్నా
నా నువ్వు నువ్వు పక్కరా, నువ్వు పక్కరా.
మీ స్టేషన్ లోపల సెల్లుంది, పేపర్ లేదు పన్నా, మీరు యాటకని తీసుకో చెప్పు, మీ ఎస్పీతోనే చెప్పు. యో మీరు ఏ స్టేషన్ తీసుకుని నేను వస్తా. నా ఇంట్లోగా నేను ఉన్నాను, నా ఇంట్లోగా ఉన్నాను. రోడ్డు మీద అన్న ఉంటే మీ స్టేషన్ బండి ఉంటా. లేదు లేదు, బండ్లో కూర్చుంటా, మీ బండిలో కూర్చుంటా, లేకపోతే రోడ్డు మీద కూర్చుంటా. నేను నిన్నే కూర్చుంటా. స్టేషన్కి పోదాంపా, స్టేషన్కి పోదాంపా.
మాట్లాడరాపో, మాట్లాడు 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 మాట్లాడు. యో, నా మీద కంప్లైంట్ రిజిస్టర్ చేసి లోపలేయండి. రెండే స్టేషన్ లో పెట్టుకుంటారా, కంప్లైంట్ రిజిస్టర్ చేసి లోపలేస్తారా? నాకు అది క్వశ్చనే లేదు. మీరు రిజిస్టర్ చేయండి, కంప్లైంట్ రిజిస్టర్ చేయండి. లేదు, మీ ఎస్పీ మాట్లాడు, మీ ఎస్పీ పరిశీలన, ఆ పరిశీలన భూగర్భ జలాలు ఏమైనా పరిశీలిస్తా అని నాకు తెలుసు. ఆయన పరిశీలించుతా పరిశీలించుతా అంటాడు. అది పరిశీలించేది లేదు, అతను చేసే లేదు. ఏమన్నా ఉంటే ప్రభాకర్తో మాట్లాడండి, ఎట్లా చేయాలి సార్ అని. ఈడే కదా బాస్ మీకు అందరికి. వాంతో మాట్లాడు. బండ్లో కూర్చుంటాయా? మీ బండ్లో కూర్చుంటా, మీ బండ్లో కూర్చుంటా. ఏ ఈడ వేడి లేదా? మీ బండ్లో కూర్చుంటా. నేనైతే మీ బండ్లో కూర్చుంటా. లేదు, కంప్లీట్ చేయండి. ఈయనే ఉంటా, కంప్లీట్ చేయండి. ఎన్నికి పోతుంది? ఈయనే కంప్లీట్ చేయండి, ఈయనే కంప్లీట్ చేయండి. పద్నాలుగు నెలలు అయింది, నాకు తెలుసా అంటుంది మీరు. ఓరు బాధపడతాయని కాదు, కానీ సొల్యూషన్ కావాలా. నేను వచ్చాపా, మాట్లాడరాపా. నీ బండ్లో కూర్చుందాపా, మాట్లాడదా, ఇద్దరం మాట్లాడతాను.
పాన్న పాన్న ఎనికి పాన్న.
అవును, ఈయనే ఉంటా. అది కాదు, నేను నువ్వు స్టేషన్లో కూర్చుంటా. నేనేం తీసుకోవద్దని చెప్పడం లేదు. కానీ లేదు లేదు, నాకు ఎక్సెస్ అయింది, ఎక్సెస్ అయింది ఇటుకే. అవును, నేనేమి మా ఇంటికాడ నేను మీ స్టేషన్లో ఉంటా, మీ ఎస్పీ ఆఫీస్కే తీసుకుపోండి, ఆడనే పెట్టండి. కంప్లైంట్ పెట్టమంటా కదా, రిజిస్టర్ చేయండి, రిజిస్టర్ చేయండి, లోపల పోయి ఉంటా. అయ్యో, వాళ్ళతో తీసుకుపోమా. వాళ్ళకు ఆటకన్నా ఏమన్నా సాటిస్ఫై అవుతారేమో.
ఆటికంటే సాటిస్ఫై అవుతారా? పెట్టండి. ఏదో ఈరోజు మీ ఇష్టం.
మీరు కూడా రెడీగా వచ్చినారులే పొద్దు ఏదో.
స్టేషన్కి వచ్చేదానికి ఏమయ్యా? ఏం తప్పు చేస్తాను? వద్దు వద్దు, మీ స్టేషన్కే పండి, మీ దగ్గరనే ఉంటా. అవు తప్పు చేశా అన్నారు కదా మీరు అడ్డుకుంటాను. అవు తప్పు చేశారనే కదా మీరు అడ్డుకుంటాను. అది లేదులే, డీఎస్పీ మాట్లాడొచ్చాను. అవు బండిలో కూర్చుంటా, మీ బండిలోనే కదా.
వెనక్కి మీరు దబ్బాకండి. మీరు మమ్మల్ని ఎన్కౌంటర్ ఎన్కౌంటర్ చేస్తారా చేయండి. మీరు ఈ పొద్దు ఎన్కౌంటర్ చేస్తారా? మీరు ఎన్కౌంటర్ చేస్తారా చేయండి. పొద్దు ఇసిపెట్టేదే పోయేదే అంతే. మీరు ఏమన్నా కాల్చే ఇద్దరు ముగ్గురు కాల్చొచ్చు అంతే. ఇంక మీరు ఏం చేయలేరు అంతకంటే. ఇడుతూ.